బైక్ రైడ్ చేసేటప్పుడు బైక్ మీద రైడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమేనా, ఇంకేమైనా మన సేఫ్టీ ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాలా? హెల్మెట్ పెట్టుకోవాలి, కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇంకా పోయేటప్పుడు ఖచ్చితంగా మనం హెల్మెట్ అనేది పెట్టుకోవాలి. ఎలాంటి హెల్మెట్ పెట్టుకోవాలి? ఎలాంటి హెల్మెట్ పెట్టుకోవాలి? ఇది ISI, good. ISI mark ఉన్నది పెట్టుకోవాలి. మన రోడ్డు మీద దొరికే ప్రతి దాని మీద ఐఎస్ఐ స్టాంప్ ఉంటుంది. అలా అని పెట్టేసుకుంటామా? కాదు. ఐఎస్ఐ అంటే మనం ఒక్కొక్కసారి ఫిజికల్గా కూడా చెక్ చేసినప్పుడు ఐఎస్ఐ బ్రాండ్ ఉన్న హెల్మెట్ ఎలా తెలుస్తుంది అంటే, చూస్తే దాని యొక్క ఆ మేకింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ అనేది చూస్తే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది క్వాలిటీగా అనిపిస్తుంది. లోపల ఉండే మెటీరియల్ కానీ స్ట్రాప్ కానీ పర్ఫెక్ట్గా ఫర్మ్గా ఉంటుంది. పట్టుకుంటే ఒక 900 to 1200 వరకు వెయిట్ కూడా ఉంటుంది. మనం ఫీల్ అవుతాం, ఎస్ it's a strong అని చెప్పి. లేదు మనం కాంప్రమైజ్ అయిపోయి 200కి 300 కూడా దొరుకుతాయి. మీరు బేరం ఆడితే 100 కూడా ఇచ్చేస్తారు చివరాఖరికి. అలాంటి హెల్మెట్ పెట్టుకుంటే ఏమవుద్దంటే ఏమవుద్ది? హెల్మెట్ పెట్టుకోవడం వల్ల కాదు, హెల్మెట్ పెట్టుకున్నందువల్లనే మనం చనిపోతాం. అలాంటి హెల్మెట్లు కూడా ఉన్నాయి బయట. సో మనం డబ్బులకి కాంప్రమైజ్ అయ్యి 200కి 300కి దొరికేది వాడొద్దు. ఎందుకు? లైఫ్ సేవింగ్ ఎక్విప్మెంట్ కాబట్టి కొంత ఒక 1000 రూపీస్ ఫైన్ కట్టే బదులు ఒక మంచి హెల్మెట్ పెట్టుకోవడం చాలా మంచిది, ఉత్తమం. ఓకేనా?